చలి ఉత్సవాలు 2025 అయితే వచ్చాము. ఇక్కడ కొన్ని ఆదివాసీ గిరిజన జాతికి చెందిన కమ్మర తెగల కుటుంబాల జీవన విధానం గురించి ఒకసారి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు గురువు గారు. ఒకసారి చూడు, ఒకసారి ఇలా వచ్చి. వ్యవసాయానికి అనుసంధానం కమ్మర వృత్తి, కత్తి, గొడ్డలి, పార, గడ్డపార. ఒకసారి చెప్పండి సార్.
సార్, ఆదివాసీ గిరిజన జాతికి చెందిన మేము కమ్మర తెగ కుటుంబీకులండి. పూర్వం నుంచి మా ఆచారం ప్రకారము వ్యవసాయానికి అనుసంధానంగా వృత్తి ధర్మంతో మేము చేస్తూనే ఉన్నాం, పనిముట్లు చేస్తున్నాం.
పనిముట్లు చేస్తున్నాం.
దానికి సంబంధించి అయితే ఇక్కడ ఇది పోడు భూమి అండి. ఇది పోడు భూమిలో వ్యవసాయం చేయడానికి ఇక్కడ కత్తి, గొడ్డలి, పార ఇది ఉపయోగిస్తామండి.
పాడు భూమి.
దీనికి సంబంధించి ఇక్కడ నుంచి మనం తయారీ చేసుకొని ఇక్కడ వ్యవసాయం చేసే వ్యక్తికి ఇది ఇస్తామండి అది.
ఇస్తారు.
నెక్స్ట్ దీంట్లోకి వచ్చేసరికి ఇది అడవి పోడండి. ఇది పోడు అంటే కాఫీ, మిరియాలు, తర్వాత ఏమైనా కందులు అన్ని చేసుకోవడానికి.
అడవి పాడు. అది కమ్మర వృత్తి అని రాశారండి అక్కడ.
ఇక్కడ కూడా అనుసంధానం సార్. అంటే కమ్మరం పని చేసినటువంటి కత్తుల్ని ఈ తోటల్లో కూడా మనము ఉపయోగించుకుంటాం సార్.
ఉపయోగిస్తారు.
నెక్స్ట్ ఇది మన గరువులోని పసుపులు, వ్యవసాయానికి అనుసంధానంగా ఇక్కడ పసుపులు పండించిన దీనికి సంబంధించి మన గడ్డపార గాని, తర్వాత గొబ్బలు గాని ఇవన్నీ ఉపయోగించి దీన్ని పంట పండించి దీని నుంచి తీస్తాం సార్.
ఓకే.
అలాగే ఇప్పుడు ఈ వ్యవసాయం మనము వరి విత్తనము వేసిన తర్వాత కోత పంట వచ్చిన తర్వాత ఈ కొడవలు అనేది ఉపయోగిస్తాం సార్. అంటే దీని నుంచే ఇది కూడా ఉపయోగిస్తున్నాం సార్.
ఉపయోగిస్తారు. అంటే టోటల్ గా మీరు వృత్తి నుంచి మీ అన్నిటికీ సరఫరా చేస్తారు.
టోటల్ గా. సరఫరా చేస్తాం సార్.
మీరు.